హాయ్ అండి, నమస్తే. Honey Vantilluకు స్వాగతం. ఈ స్వచ్ఛమైన నెయ్యి అమ్మ చేతి నెయ్యిలాగా ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా? ఇవి 1 లీటర్ పాలండి. గిన్నెలో వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇలా సిమ్లో బాగా కాగపెట్టేసుకుందామండి మేకడ కట్టే వరకు. కాచిన పాలు చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అండి, ఇది పెరుగు తోడు పెట్టి కూడా మనం మీగడ తీసుకోవచ్చండి. పాలు మీద మీగడైతే కొంచెం ఎక్కువగా నెయ్యి వస్తుంది. ఇలా పాల మీద మీగడని నేను కలెక్ట్ చేసుకుంటూ ఉంటానండి. ఇలా మీగడ తీసి ఒక గిన్నెలో స్టోర్ చేసుకొని దీనిని మనం ఇప్పుడు కొద్దిగా పెరుగుతోటి తోడు పెట్టేసుకుందామండి. ఒక పూట అట్టి పెట్టేసుకుందాం దాన్ని. ఒక పూట తర్వాత ఇది నేను అంత తీసి మిక్సీ వేసుకుంటున్నానండి. పాల మీద మీగడి మిక్సీలో వేస్తేనే వెన్న కంప్లీట్గా వచ్చేస్తుంది. కవ్వంతో అయితే మొత్తం రాదండి. ఇలా మీగడంతా మిక్సీ వేసుకున్న తర్వాత మన వాతావరణాన్ని బట్టి ఎండాకాలం అయితే కొద్దిగా చల్ల వాటర్ కలుపుకుందాము, చలికాలం అయితే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు కలుపుకుందామండి. నేనైతే ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. చూసారా అంత చక్కగా వచ్చేసిందో. మనం వేయించుకుంటున్న పాలతోటే ఇంట్లో చక్కగా నెయ్యిని తయారు చేసుకోవచ్చండి. ఒక మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి వెన్న కాచేసుకుందామండి. ఇలా కదుపుతూ ఉందాము, లేదంటే వెన్న పొంగిపోద్దండి. సిమ్లో పెట్టి కాగపెట్టేసుకుందాము. కాగుతుంటే కమ్మని వాసన వస్తుందండి. ఇదిగోండి ఫైనల్కి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. నేనైతే కొద్దిగా మెంతులు వేస్తున్నాను. కరివేపాకు, తమలపాకులు కూడా వేసుకుంటారు. నేనైతే మెంతులు వేసానండి. ఫిల్టర్ చేసి ఇప్పుడు బాటిల్లో వేసేసుకుందాము.
ఇంత స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూసేసాం కదా. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఆరోగ్యకరమైన నెయ్యిని వాడండి, పిల్లలకి పెట్టండి. వేడి వేడి అన్నంలో కాస్తంత ఆవకాయ వేసి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.